శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda నలుబదియవ సర్గము. సీతారామలక్ష్మణులు మాతాపితరులకు నమస్కరించుట, సుమిత్రాదేవి లక్ష్మణునకు హితోక్తులు పల్కుట. వారు అందరును రథమును ఎక్కగా సుమంత్రుడు ఆ రథమును అడవుల వైపుగా వేగముతో నడుపుట. అధ రామశ్చ సీతాచ లక్ష్మణశ్చ కృతాంజలి ఉపసంగృహ్య రాజానం చక్రుర్ధీనాః ప్రదక్షిణం. అంతట సీతారామ లక్ష్మణులు తల్లిదండ్రుల సేవలకు దూరమగుచున్నందులకు దీనులై మహారాజునకు ప్రదక్షిణపూర్వకముగా పాదాభివందనమునర్చిరి.
తం చాపి సమనుజ్ఞాప్య ధర్మజ్ఞః సీతయా సహ రాఘవ శోక సమ్మూఢో జననీం అభ్యవాదయత్. తండ్రి అనుజ్ఞను బడసిన పిమ్మట ధర్మజ్ఞుడైన శ్రీరాముడు శోకాకులుడై సీతతో కూడి కౌసల్యామాత పాదములకు ప్రణమిల్లెను. అన్వక్షం లక్ష్మణో భ్రాతుః కౌసల్యాం అభ్యవాదయత్. అధ మాతు సుమిత్రాయాః జగ్రాహ చరణౌ పునః తం వందమానం రుదతి మాతా సౌమిత్రిమబ్రవీత్. హితకామా మహాబాహుం మూర్ధ్యుపాఘ్రాయ లక్ష్మణం. అన్న ప్రణమిల్లిన తరువాత లక్ష్మణుడు కౌసల్యాదేవికి నమస్కరించెను. పిదపాతడు కన్నతల్లి సుమిత్రాదేవి పాదములపై వ్రాలెను. మహాబాహువు తన గారాల బిడ్డడు అయిన లక్ష్మణ కుమారుడు తనకు నమస్కరించుచుండగా చూచి లేవనెత్తి ఆ సుమిత్రామాత అతని శిరమును మూర్కొని ప్రేమాశ్రువులను రాల్చుచు అతనికిట్లు హితోక్తులు పల్కెను. సృష్టస్త్వం వనవాసాయ స్వనురక్త సుహృజ్జనే రామే ప్రమాదం మా కార్షీహి పుత్ర భ్రాతరి గచ్చతి. వ్యసనీ వా సమృద్ధో వా గతిరేష తవానఘ. ఏష లోకే సతాం ధర్మో యజ్జేష్టవసగో భవేత్. కుమార లక్ష్మణ, మిత్రుల ఎడ సుహృజ్జనులపై నీకు గల అనురాగము అపారము. శ్రీరాముని యందు నీకు గల భక్తి గాఢమైనది. వనవాసమున శ్రీరాముని సేవించుట కొరకే నీవు నా కడుపున ఉదయించితివి. అస్తు. శ్రీరాముడు అరణ్యములలో సాగిపోవుచున్నప్పుడు ఆయన రక్షణ విషయమున నీవు సావధానుడవై ఉండుము. అందు ఏమాత్రము ఏమరుపాటు రానీయకుము. ఓ పుణ్యాత్ముడా, ఆపదల ఎందును సంపదల ఎందును కష్టసుఖముల రెండింటినోను ఈ శ్రీరాముని అనుసరించుటయే నీ కర్తవ్యము. అన్న యొక్క అడుగుజాడలలో సాగిపోవుట అనుజుల ధర్మము. ఇది లోకమున సత్పురుషులు ఆచరించడి పద్ధతి. లోకరక్షణార్థమై కౌసల్యాదేవి గర్భమున అవతరించినవాడు ఆ శ్రీరాముడు. సుహృజ్జన సేవలో నీవు ఆ ఆదిశేషుడవే కనుక నీవు ఆయన అడుగుజాడల్లో సాగుచూ ఆయనను సేవించుటకే విధి విలాసమున నీవు నాకిచ్చిన పుత్రుడవైతివి. శ్రీరాముని ఎడ నీకును నీపై ఆ రఘువరునకును గల ప్రేమానురాగములు అపూర్వములు, ఆదర్శప్రాయములు. వాటినన్నింటినీ అటుండనిమ్ము. రామగమన సమయమున ఆయన దర్శనానందమున మునిగి ఆయన రక్షణ కార్యమునకు లోపమును రానీయకుము. ఆ ధర్మాత్ముని రక్షణ సేవలకే నీ అనువర్తనము. అందులకు నేను ఆమోదించుచున్నాను.
జ్యేష్ఠో పితృసమః, అన్న తండ్రితో సమానుడు కనుక జ్యేష్ఠుని అనుసరణము పరమకర్తవ్యము, పైగా పరమార్థదాయకము. ఈ సందర్భమున మహాకవి తులసీదాసు రామచరిత మానసమున ఇట్లు పేర్కొనెను. ఉపదేశు యహు జెహి తాత తుమ్హరే రామ సియ సుఖ పావహి పితు మాత ప్రియ పరివార పురసుఖ సురతి బన బిసరావహి తులసీ ప్రభుహి సిఖ దేయి ఆయసు దీన్హ పుని ఆశిష దయి రతిహోవు అబిరల అమలసియ రఘుబీర పదనిత నిత నయి. నాయనా, నీవు తోడుగా ఉండుట వలన సీతారాములు సుఖముగా ఉండవలెను. వారు తల్లిదండ్రులను ప్రియ పరివారమును నగర సుఖములను మరిచిపోవలెను. ఇదియే నా ఉపదేశము. తులసీదాసు చెప్పుచున్నాడు. ఈ విధముగా సుమిత్రాదేవి మన లక్ష్మణస్వామికి ఉపదేశించి వనవాస గమనమునకు అతనిని అనుమతించెను. శ్రీ సీతారాముల చరణములపై నీ నిశుద్ధ ప్రగాఢ ప్రేమ నిత్య నూతనముగా ఉండుగాక అని దీవించెను. ఇదం హి వృత్తముచితం కులస్యాస్య సనాతనం దానం దీక్షా చ యజ్ఞేషు తనుత్యాగో మృధేషు చ. దీక్ష వహించి యజ్ఞములను ఆచరించుట, త్యాగబుద్ధితో దాన ధర్మములను వనర్చుట, స్వామి కొరకై ప్రాణములకు తెగించి యుద్ధము చేయుట అనునవి పరంపరగా మన వంశమున సాగి వచ్చుచున్న ఉత్తమ సంప్రదాయములు. లక్ష్మణం త్వేవ ముక్త్వా సా సంసిద్ధం ప్రియరాఘవం సుమిత్రా గచ్చ గచ్చేతి పునః పునరువాచతం. శ్రీరాముని ఎడ అత్యంత భక్తి ప్రపత్తులు గల లక్ష్మణుడు ఆయన వెంట వనములకు వెళ్ళుటకు సర్వసన్నద్ధుడై ఉండగా అతనితో సుమిత్రామాత నీవు వనములకు తప్పక వెళ్ళుము అని ప్రోత్సహించుచు మరలా నిట్లనెను. రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యాం అటవీం విద్ధి గచ్చ తాత యథాసుఖం. నాయనా లక్ష్మణ, శ్రీరాముని నీ తండ్రియగు దశరథునిగా భావింపుము, సీతాదేవిని నన్నుగా తల్లిగా తలంపుము, అడవిని అయోధ్యగా భావింపుము, నీవు హాయిగా వెళ్ళిరమ్ము. దశము అనగా పక్షి, రథము అనగా వాహనము. పక్షి గరుత్మంతుడు వాహనముగా గలవాడు శ్రీ మహావిష్ణువు శ్రీరాముడు. దశరథుడు అనగా శ్రీ మహావిష్ణువు అని ఎరుంగుము. మా లక్ష్మీదేవి తల్లి సీతాదేవి సాక్షాత్తుగా ఆ లక్ష్మీదేవియే అని తెలుసుకొనుము. అయోధ్య దేవతలకు గాని రాక్షసులకు గాని ఎట్టి వారికి జయింపశక్యము గానిది, అనగా అది అపరాజిత అను పేరు గల వైకుంఠమే. కనుక శ్రీరాముని పాదస్పర్శతో పవిత్రమగు అడవిని అయోధ్యగా వైకుంఠముగా భావింపుము.
తతః సుమంత్రః కాకుత్సం ప్రాంజలిర్వాక్యమబ్రవీత్ వినీతో వినయజ్ఞశ్చ మాతలిర్వాసవం యథా. నీతి కోవిదుడైన సుమంత్రుడు శ్రీరాముని సమక్షమున అంజలి ఘటించిన వాడై నిలిచి దేవేంద్రునితో మాతలి వలె సవినయముగా నిట్లనెను. రథమారోహ భద్రం తే రాజపుత్ర మహాయశః క్షిప్రం త్వాం ప్రాపయిష్యామి యత్ర మాం రామ వక్ష్యసి. సుప్రసిద్ధుడవైన ఓ రాజకుమార, ఓ శ్రీరామ, నీకు జయమగుగాక. త్వరగా రథమును అధిరోహింపుము. నీ ఆజ్ఞానుసారము దానిని తగిన ప్రదేశమునకు చేర్చెదను. చతుర్దశ హి వర్షాణి వస్తవ్యాని వనే త్వయా తాన్యుపక్రమితవ్యాని యాని దేవ్యాసి చోదితః. కైకేయీదేవి ప్రేరణ మేరకు నీవు 14 సంవత్సరముల కాలము వనవాసము చేయవలసి ఉన్నది. కావున ఆ దీక్షను నేడే ఇప్పటి నుండియే ప్రారంభించుట యుక్తము. తం రథం సూర్య సంకాసం సీతా హృష్టేన చేతసా ఆరురోహ వరారోహ కృత్వాలంకారమాత్మనః. మిగుల సౌందర్యవతి అయిన సీతాదేవి వస్త్రాభరణములను ధరించి సూర్య తేజస్సుతో సమానముగా వెలుగొందుచున్న ఆ మహారథమును అధిరోహించెను. అధో జ్వలన సంకాసం చామీకర విభూషితం తమారు రుహతుస్తూర్ణం భ్రాతరౌ రామలక్ష్మణౌ. బంగారు తొడుగులతో అగ్నికాంతులను విరజిమ్ముచున్న ఆ రథమును సోదరులైన రామలక్ష్మణులు శీఘ్రముగా వెంటనే అధిరోహించిరి. వనవాసం హి సంఖ్యాయ వాసాంస్యాభరణాని చ భర్తారమనుగచ్చంత్యై సీతాయై స్వసురో దదౌ. భర్తను అనుసరించి వనములకు వెళ్ళుచున్న సీతాదేవి కొరకు దశరథ మహారాజు 14 సంవత్సరముల వరకు సరిపోవునట్లుగా తగినన్ని వస్త్రములను ఆభరణములను ఇచ్చి ఉండెను. వాటిని సుమంత్రుడు రథముపై చేర్చెను. తథైవాయుధ జాలాని భ్రాతృభ్యాం కవచాని చ రథోపస్థే ప్రతిన్యస్య సచర్మ కఠినం చ తత్. అట్లే ఆ ఇరువురి సోదరుల కొరకై ఆయుధములను, కవచములను, డాళ్లను, ఇనుప పలుగును, గంపను అతడు రథముపై వెనక భాగమున ఉంచెను. సీతా తృతీయానారూఢాన్ దృష్ట్వా దుష్టమచోదయత్ సుమంత్రః సమ్మతానస్వాన్ వాయువేగ సమాంజవే. సీతారామ లక్ష్మణులు రథమును ఎక్కిన పిమ్మట సుమంత్రుడు ప్రజలు దారి ఇచ్చినట్లు వారిని హెచ్చరించుచు వాయువేగముతో సాగిపోగల ఆ ఉత్తమాశ్వములను చకచకా తోలెను. ప్రతియాతే మహారణ్యం చిరరాత్రాయ రాఘవే బభూవ నగరే మూర్ఛ బలమూర్ఛ జనస్య చ. శ్రీరాముడు దీర్ఘకాల వనవాసమునకై బయలుదేరగా నగరమునందలి స్త్రీలు, పురుషులు, బాలబాలికలు, వృద్ధులు అందరునూ మిక్కిలి దుఃఖముతో మూర్ఛిల్లిరి. పట్టాభిషేకోత్సవమును చూడవచ్చిన జానపదులెల్లరూ స్పృహ తెప్పిరి.
గజాది బలములను మూర్ఛిల్లినవి. తత్సమాకుల సంభ్రాంతం మత్త సంకుపిత ద్విపం హయసింజిత నిర్ఘోషం పురమాసీన్ మహాస్వనం. అప్పుడు ఆ పురమంతయు కోపముతో రెచ్చిపోయిన మదపుటేనుగుల ఘీంకారముల తోడను, పరితాపముతో ఇటునటు సంచరించుచున్న గుర్రముల సకిలింపుల తోడను, వాటి భూషణముల రవముల తోడను మారుమ్రోగెను. ఈ విధముగా పురమునందలి కోలాహల ప్రభావమున అచటి జనుల మనస్సులకు దిక్కుతోచని స్థితి ఏర్పడెను. చెవులు దిమ్మెక్కెను. తతస్స బాలవృద్ధా సా పురీ పరమపీడిత రామమేవాభిదుద్రావ ఘర్మార్తా సలిలం యథా. కోలాహల గ్రీష్మతాపమునకు దప్పిగొన్నవారు నీటికై పరిగెత్తినట్లు నగరమునందలి ఆబాలగోపాలము రామ విరహ దుఃఖభారముచే శ్రీరాముని రథము వెంట పరుగులు తీసిరి. పార్శ్వతః పృష్ఠతశ్చాపి లంబమానా స దున్ముఖ బాష్పపూర్ణముఖా సర్వే తమూచుః భృశ నిస్వనాః. ఆ పౌరులలో కొందరు శ్రీరాముని రథమునకు ఇరుప్రక్కలను వెనుక భాగమునను వ్రేలాడసాగిరి. వారు కన్నీరు మున్నీరుగా విలపించుచు ముఖములను పైకెత్తి సూతునితో బిగ్గరగా ఇట్లనిరి. సంయచ్చ వాజినాం రశ్మీన్ సూత యాహి శనైః శనైః ముఖం ద్రక్ష్యామ రామస్య దుర్దర్శం నో భవిష్యతి. ఓ రథసారథి, గుర్రముల కళ్ళెములను కొంచెము లాగిపట్టుము, రథమును నెమ్మదిగా పోనిమ్ము, కనులారా శ్రీరాముని దర్శింతుము. మరలా ఆయన దర్శన భాగ్యము మాకు ఎప్పుడబ్బునో ఏమో. ఆయసం హృదయం నూనం రామ మాతుర సంశయం యద్దేవ గర్భ ప్రతిమే వనం యాతి న బిధ్యతే. ఓ రథసారథి, గుర్రముల కళ్ళెములను నిస్సంశయముగా శ్రీరాముని తల్లి అయిన కౌసల్యాదేవి హృదయము ఇనుము వలె కఠినమైనది. ఆమెది రాతి గుండె. ఏలనన దేవకుమారుని వలె బుద్ధులలకు కన్న కొడుకు అడవుల పాలగుచున్నను అయ్యో పాపము, ఆమె హృదయము ముక్కలు కాలేదు గదా. కృతకృత్యాహి వైదేహి ఛాయే వానుగతా పతిం న జాహాతి రతాధర్మే మేరుం అర్కప్రభా యథా. అహో లక్ష్మణ సిద్ధార్థ సతతం ప్రియవాదినం భ్రాతరం దేవసంకాసం యస్త్వం పరిచరిష్యసి. మహత్యేషా హితే సిద్ధిః ఏష చాభ్యుదయో మహాన్ ఏష స్వర్గస్య మార్గశ్చ యదేనమనుగచ్చసి.
ధర్మ నిరతురాలైన వైదేహి తన పతి అయిన శ్రీరాముని ఆయన నీడవలే అనుసరించుచున్నది. సూర్యకాంతి మేరు పర్వతమును వలె ఆమె తన రాముని వీడకున్నది. నిజముగా ఆమె కృతార్థురాలు. లక్ష్మణ, యథార్థముగా నీవు ధన్యుడవు. ప్రియభాషియు దైవతుల్యుడును అయిన అన్నను నిరంతరము సేవించు భాగ్యము నీకు అబ్బినది. నీవు శ్రీరాముని అనుసరించి వెళ్ళుట నిజముగా పెక్కు జన్మలలో చేసుకొనిన పుణ్యముల ఫలము. ఇది ఒక గొప్ప అదృష్టము, మోక్షప్రాప్తికి మార్గము. ఏవం వదంతస్తే సోఢుం న శేకుర్బాష్పమాగతం నరాస్తమనుగచ్చంతః ప్రియమిక్ష్వాకునందనం. ఈ విధముగా పలుకుచూ ఆ పౌరులు తమకు ప్రాణతుల్యుడైన ఆ ఇక్ష్వాకు ప్రభువును శ్రీరాముని అనుసరించుచునే ఉండిరి. కానీ వారు సంతతధారగా ప్రవహించుచున్న తమ దుఃఖాశ్రువులను మాత్రము ఆపుకొనలేకుండిరి. అధ రాజా వృతః స్త్రీభిః దీనాభిర్ధీన చేతనః నిర్జగామ ప్రియం పుత్రం ద్రక్ష్యామీతి బ్రువన్ గృహాత్. అంతట స్త్రీలు దైన్యముతో చుట్టూను చేరియుండగా దీనుడై పడియున్న మహారాజు నా కన్న తండ్రి శ్రీరాముని చూచెదను అని పలుకుచు భవనము నుండి బయటికి వచ్చెను. శుశ్రువే చాగ్రతః స్త్రీణాం రుదంతీనాం మహాస్వనః యథానాదః కరేణూనాం బద్ధే మహతి కుంజరే. బంధింపబడిన ఒక మహాగజము ఆడు ఏనుగుల విలాపములను వలె ఆ మహారాజు తన ఎదుట చేరి ఏడ్చుచున్న స్త్రీల రోదన ధ్వనులను వినెను. పితాహి రాజా కాకుత్సః శ్రీమాన్ సన్నస్తదా భవత్ పరిపూర్ణః శశీకాలే గ్రహేణో పప్లుతో యథా. శ్రీరామునకు తండ్రియు కకుత్స వంశజుడు అయిన దశరథ మహారాజు సహజముగా తేజస్వియే అయినను దుఃఖగ్రస్తుడైనందున గ్రహణకాలమున రాహుగ్రస్తుడైన నిండు చంద్రుని వలె అప్పుడు తేజోవిహీనుడై ఉండెను. సచ శ్రీమాన చింత్యాత్మ రామో దశరథాత్మజః సూతం సంచోదయామాస త్వరితం వాహ్యతామితి. శుభలక్షణ సంపన్నుడును దశరథుని కుమారుడు అయిన శ్రీరాముడు అసమాన ధైర్యశాలియు అయ్యును దూరము నుండియే తండ్రి దైన్యమును గమనించి రథమును త్వరగా పోనిమ్ము అని సూతుని తొందర పెట్టసాగెను. రామో యాహీతి తం సూతం తిష్టేతి స జనస్తదా ఉభయం నాసకత్ సూతః కర్తుమధ్వనిచోదితః. ఒక పక్కన శ్రీరాముడు రథమును త్వరగా నడుపుము అనియు, మరి ఒక పక్కన ప్రజలు రథమును ఆపుమాపుము అనియును సూతుని ఒత్తిడి చేయుచుండగా రథసారథి అయిన సుమంత్రుడు అప్పుడు ఎవరి మాటను పాటింపవలెనో తెలియక ఊగిసలాటకు లోనయ్యను. నిర్గచ్చతి మహాబాహౌ రామే పౌరజనాశ్రుభిః పతితైః అభ్యవహితం ప్రససామ మహీరజః.
మహాబాహువైన శ్రీరాముడు ముందునకు సాగిపోవుచుండుటచే పౌరులు తమ దుఃఖాశ్రువులను ఆపుకొనలేకుండిరి. రథచక్రముల తాకిడికి చెలరేగిన దుమ్ములు ప్రజల కన్నీటి ప్రవాహములకు తడిసి అణిగిపోవుచుండెను. రుదితాశ్రు పరిద్యూనం హాహాకృతమచేతనం ప్రయాణే రాఘవస్యాసీత్ పురం పరమపీడితం శుశ్రావ నయనైః స్త్రీణాం అశ్రమాయాస సంభవం మీన సంక్షోభ చలితైః సలిలం పంకజైరివ. శ్రీరాముని వనప్రస్థాన కారణముగా పురప్రజలెల్లరూ మిక్కిలి పరితాపమునకు లోనైరి. హాహాకారములతో వారు అచేతనులైరి. వారి కన్నీటి జలములచే ఆ నగరమంతయు తడిసిపోయెను. సరస్సులలోని చేపల గంతులతో బాగుగా కదలిన కమలముల నుండి జారిపడుచున్న నీటి బిందువుల వలె స్త్రీల నయనముల నుండి దుఃఖాశ్రువులు స్రవించుచుండెను. దృష్ట్వాతు నృపతిః శ్రీమాన్ ఏకచిత్తగతం పురం నిపపాతైవ దుఃఖేన హతమూల ఇవద్రుమః. పురజనులందరూ ఒక్కుమ్మడిగా వ్యాకుల చిత్తులగుటగాంచి దశరథ మహారాజు దుఃఖాయాసముతో స్పృహ తప్పి మొదలు నరికిన చెట్టు వలె నేలపై కూలిపోయెను. తతో హలహలా శబ్దో జగ్నే రామస్య పృష్ఠతః నరాణాం ప్రేక్ష్య రాజానం సీదంతం భృశదుఃఖితం. దుర్భర దుఃఖముతో కృశించి ఉన్న మహారాజును గాంచి శ్రీరాముని రథమునకు వెనుక భాగమున గల ప్రజలెల్లరూ హాహాకారములు చేసిరి. హా రామేతి జనాః కేచిత్ రామమాతేతి చాపరే అంతఃపురం సమృద్ధం చ క్రోశంతః పర్యదేవయన్. అచట చేరియున్న జనులలో కొందరు అయ్యో రామ అనియును, మరికొందరు అయ్యో కౌసల్యాదేవి అనియును గుండెలను బాదుకొనుచూ ఏడ్చిరి. అంతఃపుర జనులను ఆక్రందనలు చేసిరి. అన్వీక్షమానో రామస్తు విషణం భ్రాంతచేతసం రాజానం మాతరం చైవ దదర్శానుగతౌ పథి. రథముపై వెళ్ళుచున్న శ్రీరాముడు ఒక్కసారి వెనుదిరిగి చూచెను. అప్పుడు విషాదవదనులై భ్రాంత చిత్తులై తన వైపునకు వచ్చుచున్న తల్లియు తండ్రియు ఆయనకు కనబడిరి. స బద్ధ ఇవ పాసేన కిశోరో మాతరం యథా ధర్మపాసేన సంక్షిప్తః ప్రకాశం నాభ్యుదైక్షత. పదాతినౌ చ యానార్హౌ ఆ దుఃఖార్హౌ సుఖోచితౌ దృష్ట్వా సంచోదయామాస శీఘ్రం యాహీతి సారథిం. త్రాడుచే కట్టబడిన గుర్రపు పిల్ల తన తల్లిని చూడలేనట్లు ధర్మపాశబద్ధుడైన శ్రీరాముడు దుఃఖ వివసులయ్యున్న తన తల్లిదండ్రులను సూటిగా చూడలేకపోయెను. ఎల్లప్పుడూ సుఖములనే తప్ప దుఃఖములను మాటనే ఎరుగని వారును, సర్వదా వాహనములపై సంచరించుచుండేవారును అయిన తన మాతాపితరులు నేలపై నడచి వచ్చుచుండగా చూచి శ్రీరాముడు రథమును త్వరగా నడుపుము అని సారథిని తొందర పెట్టెను.
నహి తత్పురుష వ్యాఘ్రో దుఃఖదం దర్శనం పితుః మాతుశ్చ సహితుం శక్తః స్తోత్రార్ధిత ఇవ ద్విపః. అంకుశముచే పొడవబడుచున్న ఏనుగు వలె నరోత్తముడైన శ్రీరాముడు తల్లిదండ్రుల దుర్భర దుఃఖమును చూచి తట్టుకొనలేకపోయెను. ప్రత్యగారమివాయాంతి వత్సలా వత్సకారణాత్ బద్ధవత్స యథాధేను రామమాతాభ్యధావత. లేగ దూడపై మరులుగొని ఇంటి ముఖమును బట్టిన పాడియావు కట్టివేయబడియున్న తన దూడను చూచి పరుగులు తీసినట్లు రామజనని కౌసల్యాదేవి తన అనుంగు పట్టిని జూచుటకై పరుగెత్తెను. తథా రుదంతీం కౌసల్యాం రథం తమనుధావతీం క్రోశంతీం రామ రామేతి హా సీతే లక్ష్మణేతి చ రామ లక్ష్మణ సీతార్థం స్రవంతీం వారినేత్రజం అసకృత్ ప్రైక్షత సతాం నృత్యం నృత్యంతీమివ మాతరం.
అట్లు విలపించుచు రథము వెంట పరుగిడుచున్న కౌసల్యాదేవి హా రామ హా సీత హా లక్ష్మణ అని ఆక్రోశింపసాగెను. ఆమె సీతారామ లక్ష్మణుల నిమిత్తమై కన్నీరు గార్చుచు నాట్యము చేయుచున్నదా ఎనునట్లు ఇటునటు సోలుచుండెను. అట్టి స్థితిలోనున్న తన తల్లిని శ్రీరాముడు పరికించి పరికించి చూచెను. తిష్టేతి రాజా చుక్రోశ యాహి యాహీతి రాఘవః సుమంత్రస్య బభూవాత్మ చక్రయోరివ చాంతర నాశ్రౌషమితి రాజానం ఉపాలబ్ధోపి వక్ష్యసి చిరం దుఃఖస్య పాపిష్టం ఇతి రామః తమబ్రవీత్. ఆగుమాగుము అని దశరథ మహారాజు గట్టిగా అరుచుచుండెను. పోనిమ్ము పోనిమ్ము అనుచు శ్రీరాముడు ఎంతయూ తొందర పెట్టుచుండెను. అప్పుడు సుమంత్రుని మనస్సు రథము యొక్క ముందు వెనుక చక్రముల మధ్య చిక్కుపడిన పురుషుని వలె సంకట స్థితికి లోనయ్యెను. అంతట శ్రీరాముడు ఆ సుమంత్రునితో, నీవు తిరిగి రాజు కడకు వచ్చినప్పుడు నా మాటను ఎందులకు పాటింపలేదు అని రాజు అడిగినచో నేను వినలేదు అని చెప్పవచ్చును. ఏలనన ఇట్టి దుఃఖస్థితిలోనున్న వారిని ఎక్కువ కాలము ఓదార్చుటకు ఇది సమయము కాదు అని పలికెను. నేను వినలేదు, నిజమే, నేను మీ ఆజ్ఞను పాటింపలేదు. రామస్య స వచః కుర్వన్ అనుజ్ఞాప్య చ తం జనం వ్రజతోపి హయాన్ శీఘ్రం చోదయామాస సారథిః. పిమ్మట సుమంత్రుడు శ్రీరాముని ఆజ్ఞను పాటించుచు వెంట వచ్చుచున్న జనులను సమ్మతింపజేసి గుర్రములను ఇంకనూ వేగముగా తోలెను.
న్యవర్తత జనో రాజ్ఞో రామం కృత్వా ప్రదక్షిణం మనసాప్యశ్రువేగైశ్చ న న్యవర్తత మానుషం. దశరథుని అంతఃపుర జనులు మనస్సునందే శ్రీరామునకు ప్రదక్షిణ నమస్కారములను వనర్చి ఎట్టకేలకు మరలిరి. కానీ వారు రాముని యందు లగ్నమైన తమ మనస్సులను ఏమాత్రము మరల్చుకొనలేకపోయిరి. వారు అశ్రుధారలను సైతము ఆపుకొనలేకపోయిరి. యమిచ్ఛేత్ పునరాయాంతం నైనం దూరమనువ్రజేత్ ఇత్యమాత్యా మహారాజం ఊచుర్దశరథం వచః. రాజోచిత కర్తవ్యములను శాస్త్ర మర్యాదలను బాగుగా ఎరిగిన మంత్రులు, మహారాజా, ఆత్మీయులు తిరిగి మనలను చేరవలయునని కోరుకొందుము, అట్టి వారిని ఎక్కువ దూరము అనుసరింపరాదు గదా అని దశరథునకు విన్నవించిరి. తేషాం వచ సర్వగుణోపపన్నం ప్రస్విన్నగాత్రః ప్రవిషన్న రూపః నిశమ్య రాజా కృపణః స భార్యో వ్యవస్థితస్తం సుతమీక్షమానః. అప్పుడు దశరథుని శరీరము చెమర్చియుండెను, అతని శరీరమంతయు మిక్కిలి వాడిపోయి ఉండెను. సందర్భమునకు అనువుగా మంత్రుల మాటలను విని అత్యంత దీనావస్థలోనున్న మహారాజు రాణులతో కూడి తన పుత్రుని వైపే చూచుచు అచటనే నిలబడిపోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే చత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 40వ సర్గము సమాప్తము.